హాయ్, హలో, నమస్తే, welcome to C M D news. నా పేరు కామాక్షి. ఈ రోజు మనం తెలుసుకున్నట్లయితే ఒక తాజా విషయం అనేది ఈ రోజు అయితే మనం తీసుకొచ్చేసాం. మనం చూస్తూనే ఉన్నాం, రీసెంట్గా అయితే పవన్ కళ్యాణ్ గారి కుమారుడికి గాయాలైతే తగిలాయి, అది కూడా అగ్ని ప్రమాదంలో చిక్కుకొని. అసలు ఏం జరిగింది ఏంటి అన్న విషయాలైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఎవరైనా మొదటిసారిగా మన వీడియో చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మన సిఎండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఈ వీడియో చివరి వరకు కూడా చూడండి. సో ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్ళినట్లయితే గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్కూల్లో అగ్ని ప్రమాదం జరగడం జరిగింది. ఆ స్కూల్లో పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్, అదేవిధంగా మిగతా పిల్లలు కూడా ఉండడం జరిగింది. ఈ అగ్ని ప్రమాదంలో పిల్లలందరూ కూడా చిక్కుకొని కొంతమేరకు కూడా గాయాలయ్యాయి అన్నమాట. ఆ గాయాలైన సందర్భంలో మార్క్ శంకర్కి అయితే కాళ్ళకి గాయాలవడం జరిగింది. అదేవిధంగా పొగను కూడా పీల్చుకోవడం జరిగింది. ఈ విధమైన సిచ్యువేషన్లో అయితే మార్క్ శంకర్ని అయితే హాస్పిటల్కి తరలించడం జరిగింది. హాస్పిటల్కి తరలించిన తర్వాత కూడా ఎంతో మంది ప్రముఖులు, రాజకీయ నాయకులు, అదేవిధంగా ఎంతో మంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులైతే బాబు త్వరగా కోలుకోవాలని ఆన్లైన్ వేదికగా ఎన్నో మెసేజ్లు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆశీర్వాదాలు కూడా ఆ బాబు త్వరగా కోలుకోవాలని అయితే ఇస్తూ ఉన్నారు. సో ఈ సందర్భంగా అయితే ప్రధాని మోదీ గారు కూడా స్పందించడం జరిగింది. ప్రధాని మోదీ గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేశారు పవన్ కళ్యాణ్. సో ఇది ఇలా ఉండగా ఇంకా ఎంతో మంది రాజకీయ నాయకులు, చెప్పాలంటే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, రేవంత్ రెడ్డి, ఇలా ఎంతో మంది కూడా మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని అయితే ఆన్లైన్ వేదికగా అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా పర్సనల్ గా కూడా కాల్ చేసి చెప్పడం జరిగింది. వీటన్నిటి గురించి కూడా పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ లో మాట్లాడారు. ఎవరైతే ఆన్లైన్ వేదికగా బాబు కోలుకోవాలని కోరుకున్నారో వారందరికీ కూడా ధన్యవాదాలు అని చెప్పి తెలియజేశారు. అసలు బాబుకి ఏం జరిగింది, ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ కు అయితే బ్రంకోస్కోపీ టెస్ట్ అనేది చేయడం జరిగింది. సో ఈ టెస్ట్ అంటే ఏంటి అంటే బ్రంకోస్కోపీ టెస్ట్ అంటే ఏంటో ఇప్పుడు చూద్దాం. ఊపిరితిత్తుల ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడానికి ఈ టెస్ట్ అనేది చేస్తూ ఉంటారు. కెమెరాతో కూడిన పరికరాన్ని ముక్కు లేదా నోటి ద్వారా పంపి కణితులు, శ్వాసనాళ క్యాన్సర్, ఊపిరితిత్తుల సమస్యలు, బ్లాక్స్, ఇన్ఫెక్షన్ వంటివి నిర్ధారిస్తారు. ఈ ప్రక్రియ మొత్తం చేయడానికి ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల వరకు పడుతుంది. సింగపూర్లో అగ్ని ప్రమాదంలో గాయపడ్డ డిప్యూటీ సీఎం కుమారుడు మార్క్ శంకర్ బగ్ ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో ఈ టెస్ట్ అయితే చేయడం జరిగింది. మనం ప్రజెంట్ చూసుకున్నట్లయితే చిరంజీవి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా సింగపూర్కు వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మార్క్ శంకర్ను కూడా పరామర్శించడం జరిగింది. అదే వేదికగా ఎంతో మంది ప్రముఖులు కూడా బాబును చూడడానికి కూడా వెళ్తూ ఉన్నారు. సో మన CMD NEWS బృందం నుంచి కూడా మనందరం కోరుకుందాం మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని. సో మీరు కూడా బాబు కోలుకోవాలనుకుంటున్నారా? సో మీరు కూడా పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.